Hello everyone, welcome back to our channel Lucky's Kitchen. ఈరోజు తొలి ఏకాదశి, మనందరి తొలి పండుగ. ఈరోజు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన పేలాల పిండిని నైవేద్యంగా చేసి సమర్పిస్తారు. అది ఎలా చేయాలి, అసలు ఎందుకు చేయాలి అనేదే ఈరోజు మన వీడియో. ముందుగా ఒక కప్పు జొన్నలను తీసుకొని వాటిని బాగా జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని వాటిలోకి వాటర్ యాడ్ చేసుకుందాం. ఇవి కొంచెం వేడైన తర్వాత జల్లెడ పట్టుకున్న జొన్నలని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా మరుగుతున్నంత వరకు వెయిట్ చేసి, మరిగిన తర్వాత దీంట్లోంచి వాటర్ అంతా తీసేసి ఈ జొన్నలని బాగా ఆరబెట్టుకోవాలి. ఇవి అంతా ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిపైన ఈ జొన్నలని కొంచెం వేగనివ్వాలి. కొంచెం వేగిన తర్వాత మూత పెట్టి ఇవి మొత్తం పాప్కార్న్లా పగిలేలాగా వెయిట్ చేయాలి. అలా కొంచెం కొంచెంగా మొత్తం జొన్నలను పేలాలయ్యేంత వరకు వేయించుకోవాలి. చూసారుగా, ఇలా వీడియోలో చూపిస్తున్న ప్రకారంగా ముందుగా తిప్పుకొని తర్వాత పేలాలన్నీ పేలేంత వరకు, పాప్కార్న్లా ఇలా అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఈ పేలాలన్నింటినీ తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మనం ఏ కప్పుతోనైతే జొన్నలు తీసుకున్నామో అదే కప్పుతోని ఒక కప్ బెల్లం తీసుకొని ఈ పిండిలోకి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మీరు పిండిలోనైనా వేసుకోవచ్చు, లేదా పేలాలన్నింటినీ మిక్సీ పట్టేటప్పుడు ముందుగా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు హాఫ్ కప్ పుట్నాలను తీసుకొని వాటిని కూడా మిక్సీ చేసుకొని ఈ పౌడర్ని ఆ పేలాల పిండిలో కలిపేయాలి. ఇప్పుడు ఈ పిండిలోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకుంటూ,
వర్షాకాలంలో ఈ పేలాల పిండి తింటే చాలా మంచిదని భావిస్తారు. మన మెటబాలిజం రేట్ కానీ టెంపరేచర్ మెయింటైన్ అవ్వడానికి కానీ ఇది బాగా యూస్ అవుతుందని పెద్దలు నమ్మేవారు. చూసారుగా టేస్టీ పేలాల పిండి ఎలా తయారు చేయాలో. మీరు కూడా చేసి నైవేద్యం పెట్టుకోండి. తొలి ఏకాదశి శుభాకాంక్షలు.